సంచాలకుడిగా నిఖిల్ వ్యవహరిస్తూ ఉంటే టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టేశాడు నైనిక యశ్విని టీమ్స్ నుండి. ఇక నైనిక టీం నుండి ఆదిత్య, యశ్విని టీం నుండి రాజ్ అయితే రాగా, రాజ్ అయితే ఆదిత్య ఆడుతున్న టాస్క్ మధ్యలోకి వెళ్ళి మొత్తం రాళ్ళన్నీ కింద పడేయడం జరుగుతుంది. ఇక ఆదిత్య కూడా వెళ్ళి రాజ్ టీంలో రాళ్ళన్నీ కింద పడేస్తాడు. ఇలా ఇద్దరు టాస్కుల మధ్యన అయితే గొడవలు మొదలవుతాయి. ఇక అప్పుడు సంచాలకుడిగా ఉన్న నిఖిల్ అయితే నాకు సంబంధం లేదు, ఇద్దరు కూడా ఒకరితో ఒకరు చీటింగ్ ఆడుతున్నారు కాబట్టి నేను ఫైనల్గా ఎవరు గెలిచారనేది మాత్రమే చెప్తాను అంటూ నిఖిల్ అయితే చెప్పి ఫైనల్గా యశ్విని టీం విన్నర్స్ అయ్యారు అంటూ ఎంపిక చేస్తారు. ఇక నైనిక టీం అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక టాస్క్ పూర్తయిన తర్వాత హౌస్ లోపలికి వెళ్ళి పనులన్నీ చేసుకుంటూ ఉంటే నవీన్ అయితే కిరాక్ సీతకి గిన్నెలు తోమని చెప్తాడు. ఎందుకు నేను తోముతాను, ఎవరి గిన్నెలు వాళ్ళు తోముకోండి అంటూ నైనిక మాట్లాడుతుంది. అలానే అక్కడి నుండి వేడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి బాధపడుతుంది. అసలు ఆడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు గెలిచినట్లు ఉండొచ్చు కదా, గెలిచామని చెప్పి పదే పదే పోక్ చేస్తున్నారు, గెలిచారన్న ఆనందంలో ఎంజాయ్ చేయొచ్చు కదా, మనపైన ఎందుకు ఏదో ఒకటి అంటున్నారు, ఇదేం బాలేదు అంటూ కిరాక్ సీత అయితే చాలా బాధపడుతూ కనిపించేసింది. మరి ఎపిసోడ్ చూసి ఇక ఎవరిది రైట్ అనేది మీరే డిసైడ్ చేయాల్సి ఉంటుంది.